తులారాశి వారి యొక్క వారఫలాలు చూసుకున్నట్లయితే జూన్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి జూలై ఐదు రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు తులారాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు తెలుసుకుందాం. ఈ రాశి వారికి పంచమ రాహు, షష్టమ శనైశ్వరుడు, సప్తమ శుక్రుడు, భాగ్యస్థిత రవిగురుడు, దశమ బుధుడు, ఏకాదశ చంద్రకుజ కేతుల యొక్క సంచారం. తులారాశి వారికి ఎంత కష్టపడుతున్నప్పటికీ ఫలితాలు కాస్త తక్కువగా కనిపిస్తున్నాయి వారంలో. సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు, అలసట, ఒత్తిడితో కూడుకున్నటువంటి నిర్ణయాలు, ప్రతి ప్రయత్నంలో కూడా దైవబలాన్ని పొందుతారు. భాగ్యస్థిత గురువు యొక్క సంచారం వల్ల తులారాశి వారికి మానసికమైన అనిశ్చిత వాతావరణం నుంచి దైవ బలంతో సానుకూలంగా ప్రతి పనిలో విజయం సాధించుకుంటారు. అంటే దైవ బలంతో విజయం సాధించుకోవడమే కానీ గ్రహబలం కాస్త తక్కువగా ఉందని మనం చెప్పుకోవచ్చు. అంటే ప్రతి ప్రయత్నంలో కాన్ఫిడెన్స్, ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా ముందుకెళ్ళండి, విజయం సాధించుకుంటారు. కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. పంచమ రాహు సంచారం వల్ల ఎంత చేస్తున్నప్పటికీ కూడా శ్రమ పెరుగుతుంది. ఆర్థికంగా లాభాలు తగ్గుతాయి. వృత్తి వ్యాపారాల్లో కాస్త అలజడి, ఆందోళన పెరుగుతుంది. ఇచ్చిన హామీలు నిలబెట్టుకునేటువంటి ప్రయత్నంలో కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. షష్టమ శనేశ్వరుడి సంచారం వల్ల ప్రతి పనిలో కొంత ఆలస్యమైనప్పటికీ విజయాలు సాధించుకుంటారు. ఆపద్ధర్మంగా మనకి ఆదుకోవటానికి ఏదో రకంగా దైవబలం మనకి చేకూరుతుంది. మరి భాగ్యస్థిత బృహస్పతి సంచారం వల్ల మనం చేసే ప్రతి వ్యాపారంలో, ప్రతి వ్యవహారంలో కూడా కొంత సమయాన్ని తీసుకుని మీరు నిర్ణయాలు తీసుకోవడం చెప్పదగ్గ సూచన. అంటే అన్ఎక్స్పెక్టెడ్, ఆకస్మికంగా మీరు నిర్ణయాలు, ఆకస్మికమైన మార్పులు చేర్పుల వల్ల ఎక్కువ నష్టాలు తులారాశి వారు చేర్చుకుంటారు. అలాగే లాభస్థిత కుజకేతుల యొక్క సంచారం వల్ల ఈ వారం ప్రారంభంలో కాస్త ఒత్తిడి ఉన్నప్పటికీ వారాంతంలో చక్కటి శుభవార్తలు వినేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మనోభీష్టాలు సిద్ధిస్తాయి. వృత్తి వ్యాపారాల్లో ఆర్థిక అవసరాలకు అనుగుణంగా ఆర్థికపరమైనటువంటి సహాయ సహకారాలు అందుతాయి. ప్రత్యామ్నాయాలు కోరుతాయి. అలాగే మిత్రులు, మధ్యవర్తులు సహాయ సహకారాలు లభిస్తాయి. సప్తమ శుక్రుని సంచారం వల్ల పెద్ద మొత్తంలో ఆర్థికపరమైన ఖర్చులు, ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ పెరుగుతుంది. నూతన కార్యాచరణకు శ్రీకారం చుడతారు. వస్తువాహన క్రయ విక్రయాలు చేసుకుంటారు. సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేస్తారు. పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకుంటారు. అన్యోన్య దాంపత్య విషయంలో వచ్చేటువంటి వ్యవహారంలో ఫైనాన్షియల్ సమస్యలు కాకుండా దాంపత్య యోగాల్లో నూతన శుభ కార్యక్రమాలు, జీవిత భాగస్వామి రీత్యా కొంత ఖర్చు స్థానం పెరుగుతుంది. మనోభీష్టాలు సిద్ధిస్తాయి. కుటుంబంలో శుభ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక ఉద్యోగస్తులకు ఉద్యోగ ప్రయత్నాలు లాభిస్తాయి. భాగ్యస్థిత రవిగురుల సంచారం వల్ల నూతన ఉద్యోగ ప్రయత్నాలకు అవకాశాలు దక్కుతాయి. సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేస్తారు. విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయత్నాల వారికి సానుకూల పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. సంతానార్థులకు శుభవార్తలు వినే వారంగానే చెప్పుకోవచ్చు. లాభస్థిత కుజకేతులు సంచారం వల్ల గతంలో ఇబ్బంది పడేటువంటి సమస్యల రీత్యా ఉపశమనాన్ని పొందుతారు. కోర్టు వ్యవహారాలు విజయం సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. ఇక తులారాశి వారికి దశమ బుధుడి యొక్క సంచారం వల్ల వ్యవసాయదారులు, కార్మికులకు, కర్షకులకు, మరి పంటలు వ్యవసాయం చేసేటువంటి వారికి, నిత్య కూరలు కానీ కూరగాయలు వ్యాపారం చేసుకునే వారికి ఈ వారంలో చాలా చక్కటి శుభ ఫలితాలు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. సినీ కళారంగాల వారికి కూడా అనుకూలమైన పరిస్థితులే తులారాశి వారికి ఈ వారంలో కనిపించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక తులారాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా మనం ఫలితాలు చూసుకున్నాం. అసలు తులారాశి వారి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారికి పంచమ రాహు, దశమ భాగ్యస్థిత రవిగురులు, దశమ బుధుడు, ఏకాదశ కుజుకేతులు సంచారం. ఈ రాశి వారికి వారాంతంలో చక్కటి శుభవార్తలు వినేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని చేసుకోండి తులారాశి వారి వారంలో. అలాగే ప్రతిరోజు కూడా గణపతి యొక్క నామాన్ని, గణపతి యొక్క అష్టోత్తరాన్ని చేసుకోవటం వల్ల మీరు చేయబోయే ప్రతి పనిలో ఒక చక్కటి విజయవంతమైన కార్యాచరణతో ముందుకు వెళ్తారు. కాబట్టి గణపతి నామాన్ని కూడా తులారాశి వారు చక్కగా ప్రతిరోజు చదువుకోవటం, గణపతి స్తోత్రాలు చదువుకోవటం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోవటం వల్ల మీరు చేయబోయే ప్రతి పనిలో ఒక చక్కటి ఉత్సాహవంతమైన కార్యాచరణతో విజయాలు సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు.